అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, యాభై తొమ్మిది ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం శుభవార్త, ప్రత్యేక కార్డు ఇవన్నీ తగ్గింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే యాభై తొమ్మిది ఆపై ఏళ్ళు వర వాళ్ళకి శుభవార్త మరి ఏంటి అనేది చూసేద్దాం. మీకు అరవై ఏళ్ళు దాటాయా? అవును అని అనుకుంటే ఈ వీడియో మీకోసమే. ఏటీఎం కార్డు ఉందా? పాన్ కార్డ్ ఉందా? అది ఉంది అయితే ఆధార్ కార్డ్, అదేం ప్రశ్న, అది లేని వాళ్ళు ఉంటారా అని అనుకోవచ్చు. మరి సీనియర్ సిటిజన్ కార్డ్ అదేంటబ్బా అని అనకండి, దాని గురించి తెలుసుకోండి. వెంటనే తెలుసుకుందాం. ఎందుకంటే అది మీ చేతిలో ఇప్పుడు వజ్రాయుధం. కార్డు కోసం మీరు చేయాల్సిందల్లా దరఖాస్తు చేసుకోవడమే. ఆంధ్రప్రదేశ్, Telangana లో ఈ కార్డును ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగానే పొందొచ్చు. మరి సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోలెడన్ని ప్రయోజనాలు మీ చేతుల్లో ఉన్నట్లే. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సేవలు నిరాటంకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సులభంగా పొందవచ్చు. వయసు ధృవీకరణకు ఆధార్, ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు చూపాల్సిన అవసరం లేకుండానే ప్రయోజనాలన్నీ మీ సొంతం అవుతాయి. రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమొరాండం జారీ చేసింది. అప్పటి నుంచి ఇది అమల్లో ఉంది. ముదిమి వయసులో కన్నబిడ్డల నిర్ధారణకు గురైన వారికి, ఏ ఆధారపు లేని అనాథ వృద్ధులకు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు ఇది ఉపయోగపడుతుంది. మరి ఆర్టీసీ బస్సుల్లో కూడా టికెట్లో ఇరవై శాతం రాయితీ లభిస్తుంది. దూర ప్రాంతాలవి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో వృద్ధులకు రెండు సీట్లు రిజర్వ్ చేస్తారు. మరి ఇంకా రైళ్లలో లోయర్ బెర్తులు, రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీలైన సదుపాయం ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు, నలభై ఐదు ఏళ్ళు పైన పైగా వయసుబడి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణీలకు లోయర్ బెర్తులు రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. ఒక స్లీపర్ కోచ్లో ఆరు బెర్తులు ఇస్తారు. థర్డ్ ఏసీలో నాలుగు బెర్తులు, సెకండ్ ఏసీలో మూడు బెర్తులు రిజర్వ్ చేస్తారు. వీరిలో ఎవరు ముందుగా రిజర్వ్ చేసుకుంటే వారికి ఈ బెర్తులు ఇస్తారు. అయితే అరవై ఏళ్ళు దాటిన పురుషులు, యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. లేదా జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా తీసుకోవచ్చు. జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న రోజే కార్డును ఇస్తారు. గ్రామాల్లో ఉన్న వారికి వారంలో కార్డు మంజూరవుతుంది. Telangana లో జిల్లా సంక్షేమాధికారి కార్యాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయస్సును నిర్ధారించేందుకు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా తదితర ధృవీకర పత్రాన్ని సమర్పించాలి. సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా చెల్లబాటు చెల్లుబాటు అవుతుంది.
ఇంకా మరి పాస్పోర్ట్ సేవల్లో ఫీజు కూడా తగ్గింపు. అరవై ఏళ్ళు దాటిన వారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో పది శాతం తగ్గింపు ఉంటుంది. సాధారణ పౌరులకు పదిహేను వందలు కాగా వృద్ధులకు పదమూడు వందల యాభై మాత్రమే చెల్లించాలి. పాస్పోర్ట్ సేవా కేంద్రంలో వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్ల కౌంటర్లు కూడా జారీ చే టోకెన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యత క్రమంలో ప్రక్రియ వేగంగా పూర్తయ్యేలా చర్యలు కూడా తీసుకుంటారు. మరి కోర్టు కేసులో తేదీల కేటాయింపుల్లోనూ కూడా మార్పులు. సీనియర్ సిటిజన్లను సంబంధించి కేసుల విచారణ విషయంలో న్యాయ న్యాయస్థానాలు ప్రాధాన్యం ఇస్తాయి. వారు లేఖ రాసినా లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాది కోరిన వారి కేసులో ప్రత్యేక విచారణ తేదీలు కూడా కేటాయిస్తారు. ఇంకా మరి బ్యాంకుల్లో కూడా బ్యాంకులో ప్రత్యేక వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. సర్వీసుల్లోనూ ప్రాధాన్యం ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లో అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ వయ మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే అదనపు సున్నా పాయింట్ ఐదు శాతం వడ్డీ రేట్లు లభిస్తుంది. ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఒకటి పర్సెంట్ వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ మధ్య ఉన్న వారికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం లభిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. అరవై నుంచి డెబ్బై తొమ్మిది వారికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం లభిస్తుంది. కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు వర్తిస్తుంది. ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునేందుకు ఉన్న అవకాశాల పరిమితి ఇతరుల కంటే ఎక్కువ ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దనే సేవలు అందిస్తారు. ఇంకా ఆదాయపు పన్నుల్లో కూడా మినహాయింపు. అరవై సంవత్సరాలు పైబడిన వారికి మూడు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపు. మూడు నుంచి ఐదు లక్షల ఆదాయపై ఐదు శాతం పన్ను మినహాయింపు. అరవై నుంచి ఎనభై ఏళ్ళ దాటిన వారికి అయితే ఐదు నుంచి పది లక్షల ఆదాయంపై ఇరవై శాతం, పది లక్షల పైగా ఉన్న వారికి ముప్పై శాతం ఆరోగ్య బీమా ప్రీమియంపై ఏటీసీ సెక్షన్ కింద కూడా మినహాయింపు. అయితే అది పాత విధానం. కొత్త విధానంలో అరవై ఏళ్ళు పైబడిన వారికి ఏడు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు, ఎనభై ఏళ్ళు పైబడిన వారికి పది లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన ప్రకారం అరవై ఏళ్ళు పైబడిన వారికి పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి కూడా ఉంటుంది. సో ఇది friends, thanks for watching. Please like, share.